అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
నేను ఒక గెస్ట్ని ఇప్పుడు ఇన్వైట్ చేయబోతున్నాను. ఆయన ఎఫ్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించినటువంటి CEO అనమాట. ముందుగా ఈ కంపెనీ గురించి చెప్పాలి. టెక్నాలజీకి సంబంధించి, అది కూడా ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ని అందజేసేటువంటి ఒక టెక్నాలజికల్ కంపెనీ. అయితే ఈ గెస్ట్ని ఇవాళ చూస్ చేసుకోవడానికి ఒక రీజన్ ఉంది. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది ఏఐ డేటా సెంటర్ గురించి చెప్తున్నాం కదా. So somebody who is a stalwart in the field and somebody who knows much about technology and data sciences, వీటి గురించి అయితే కరెక్ట్గా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. There is no political angle or political bias involved in this అన్నది స్పష్టంగా నేను చెప్పబోయే పాయింట్. కాబట్టి let me take the privilege in inviting our guest for the show today, Dasari Ramakrishna garu in our show today. Sir నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నాను.
సో ఇప్పుడు మన భారతదేశంలో ఎన్ని డేటా సెంటర్స్ ఉన్నాయి సార్?
అంటే రకరకాలు ఉన్నాయి. చిన్నయి, పెద్దయి. మన విజయవాడలోనే ఉంది. మంగళగిరిలో ఉంది 5 డేటా సెంటర్. అది ఆల్మోస్ట్ ఒక 7, 8 ఏళ్ల నుంచి పనిచేస్తుంది. అంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్‌కి సంబంధించిన చాలా డేటా దాంట్లోనే ఉంటుంది. అట్లా ఎక్కడికక్కడ ఉన్నప్పుడు మన డేటా మనకు సేఫ్‌గా ఉంటుంది. ఎందుకంటే డేటా సెంటర్ ప్రైవేట్‌దైనా గానీ ఆ ఏరియా కంట్రోల్ అంతా మన గవర్నమెంట్ జ్యూరిస్డిక్షన్‌లో ఉంటది కాబట్టి అవసరాన్ని బట్టి వీళ్ళని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలన్నా కంట్రోల్ ఇమ్మీడియేట్‌గా కంట్రోల్ తీసుకోవడానికి స్కోప్ ఉంటుంది.
సార్, ఇప్పుడు మనం మాట్లాడుకునే ఈ అతిపెద్ద డేటా సెంటర్ ఏదైతే వైజాగ్లో రాబోతుంది అని అంటున్నారో, అది ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారా సార్, లేదా గత ప్రభుత్వం టైంలో కూడా ఉందా?
హ్మ్. ఆ!
ఎందుకంటే అదానీ డేటా సెంటర్ అని చెప్పి అప్పట్లోనే ఉంది, కానీ ఇప్పుడు వీళ్ళు వాడుకుంటున్నారు దాన్ని, మేము చేసిన పని అని కొంతమంది అంటున్నారు.
హ్మ్. ఆ!
ఏది కరెక్ట్ సార్? నిజంగా అప్పుడు ఉందా లేదా ఇప్పుడే మొదలు పెట్టబోతున్నారా? మీరు చెప్పినట్లుగా చిన్న చితకవి బోల్డ్ ఉన్నాయి అంటే అలా గుంపులో గోవిందంలా కలిసిపోయిందా?
హ్మ్. అంటే అట్లని కాదు కదండీ. ఇప్పుడు నేను ఒక హోటల్ ఉంది. ఎవరైనా హోటల్ స్టార్ట్ చేయొచ్చు. అట్లాగే టీవీ ఛానెల్ ఉంది. ఎవరైనా టీవీ ఛానెల్ స్టార్ట్ చేయొచ్చు. సపోజ్ ఒక పెద్ద టీవీ ఛానెల్ పెద్ద సంస్థ ఉందనుకోండి. దానికి కొంత క్రెడిబిలిటీ ఉంటది. దాన్ని వాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళకి ఆ సంస్థలో కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు అట్లాగే వాళ్ళ దగ్గర ఉన్న సాఫ్ట్‌వేర్స్ ఏంటి? ఇప్పుడు ప్రపంచంలో గనక తీసుకుంటే మాక్సిమం ఒక 7, 8 కంపెనీల దగ్గరే overall softwares they are all big players in the world. Microsoft అవ్వచ్చు, గూగుల్ అవ్వచ్చు, ఏడబ్ల్యూఎస్ అవ్వచ్చు, లేకపోతే మెటా అవ్వచ్చు, ఇంకా ఇంకా కొన్ని సంస్థలు ఉన్నాయి. ఆరకిల్ అట్లా. ఈ సంస్థలన్నిటి దగ్గర వాళ్ళ పెద్ద సాఫ్ట్‌వేర్ ఉంది. వాళ్ళ కన్జ్యూమర్స్ ఉన్నారు. ప్రపంచంలో హ్యూజ్ కన్జ్యూమర్ బేస్ ఉంది. వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు దాన్ని సాగటానికి గానీ, అది పనిచేయటానికి గానీ ఒకళ్ళు కాదు, ఆల్రెడీ కస్టమర్స్ బేస్ చాలా హెవీగా ఉంది. ఇప్పుడు గూగుల్ తీసుకున్నప్పుడు గూగుల్‌లో ఉందేంటి? First most important high volume of data consumption వచ్చేటప్పటికి యూట్యూబ్. ఇప్పుడు మీరందరూ మీ ఛానల్ వర్క్ చేస్తుందంటే యూట్యూబ్ లేకపోతే మీ ఛానల్ లేదు.
అంతే సార్.
అంటే ఈటీవీ అని ఉంటుంది కానీ మీ ఛానల్ ఉండదు.
అవును అవును.
అంటే అది దానికి కావాల్సిన డేటా మీరు ఎన్ని యూట్యూబ్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేశారు, ప్రజెంట్ ఇవి, పాస్ట్ ఇవి, అంతకుముందు ఇవి, వేరే వాళ్ళ ఈ అయ్యి అన్నీ దాంట్లోనే స్టోర్ అయ్యి ఉంటాయి. That's one aspect. అట్లా గూగుల్ మ్యాప్స్, మనం మ్యాప్స్ వాడేవన్నీ దాంట్లోనే ఉంటాయి. అట్లాగే జీమెయిల్, మనం చాలామందికి ఫ్రీ అకౌంట్స్ ఉన్నాయి, జీమెయిల్ అకౌంట్స్. మనందరి డేటా మెయిల్ అకౌంట్ అంతా అక్కడే ఉంటుంది. జీమెయిల్ వాడే వాళ్ళకి జీమెయిల్ జీ కట్ చేసింది అనుకోండి గూగుల్, జీమెయిల్ కట్ అంటే అట్లా అవి కాకుండా ఇంకా డేటా స్టోరేజ్కి లేకపోతే ఇప్పుడు ఏఐ ఎంఎల్ వీటన్నిటికి కూడా కావాల్సిన సిపియూస్, జీపీయూస్, టీపీయూస్ అని రకరకాల హై పవర్ కంప్యూటింగ్ పవర్ అనేది ఈ గూగుల్ సంస్థ దగ్గర కూడా ఉంది. వాళ్ళన్నీ అవన్నీ సర్వీసెస్గా ఇస్తున్నారు. ఆ సర్వీసెస్ అన్ని ఎప్పుడైతే గూగుల్ దగ్గర వచ్చిందో గ్యారంటీగా ఉంటుంది. అదే అదానీనో లేకపోతే ఇంకొకళ్ళు ఇంకో ప్రైవేట్ సంస్థ చేసినప్పుడు వాళ్ళు దీన్ని వాళ్ళకి హైర్ చేయాలి.
అయితే సార్, ఇంతకీ ఇది ఎప్పుడు స్టార్ట్ అయినట్టు? ఈ డేటా సెంటర్కి సంబంధించి శంకుస్థాపన ఎవరి టైంలో జరిగినట్టు? అండ్ ఇప్పుడు మనం ఎవరు కంటిన్యూ చేస్తున్నట్టు ఈ లెగసీని? ఎలా క్లారిటీ తెచ్చుకోవాలి దీని మీద?
అంటే నా ఒపీనియన్లో అటువంటి క్లారిటీ మనకు అవసరం లేదండి. మనకి ఏం ఉపయోగపడుతుందో మనం అది ఆలోచించుకోవాలి యాజ్ ఎ యూజర్గా.
<laughs> ఆహా, ఎంత స్మార్ట్ గా చెప్పారు సార్, అసలు ఎంత స్మార్ట్ గా చెప్పారు. ఓకే సార్, ఇప్పుడు ఈ యొక్క డేటా సెంటర్ వైజాగ్ లో స్టార్ట్ అవ్వడం వల్ల లోకల్ గా ఉన్న టాలెంట్ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ వాళ్ళ స్కిల్స్ కానీ, వాళ్ళ జాబ్స్ కానీ, వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కానీ పోతుంది. ఇంత పెద్ద పెట్టుబడి పెట్టి డేటా సెంటర్ని స్టార్ట్ చేస్తున్నప్పుడు ఏదో ఆటోమేటెడ్ సిస్టమ్స్ వర్క్ చేయడము, లేకపోతే ఇంపోర్ట్ చేసుకున్నటువంటి టెక్నాలజీని వాడుకోవడం వల్ల బటన్ నొక్కితే పనులైపోయే కాడికి లోకల్ టాలెంట్ ఉద్యోగాలన్నీ పణంగా పెట్టి ఇంత పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉందా అని కొంతమంది అడుగుతున్నారు. నిజంగా అన్ని జాబ్స్ మిస్ప్లేస్ అయిపోతాయా సార్?
అంటే ఇప్పుడు సపోజ్ ఇందాక నేను మాట్లాడింది అగైన్ మీ టీవీ గురించే చెప్తాను. ఇప్పుడు కనుక యూట్యూబ్ లేకపోతే మీ ఉద్యోగాలు కానీ మీకు లేకపోతే ఏ టీవీలోనే వెళ్ళి వర్క్ చేసుకోవాల్సిందే.
మా ఉద్యోగాలు ఉండవు సార్.
అంటే ఇప్పుడు మీ కొంత సంస్థ ఒకటి కొత్త సంస్థ వచ్చింది, కొత్త సంస్థగా ఇది ఒక రూపుదిద్దుకుంది. I don't know much about your turnovers అని తెలియదు కానీ, బట్ అట్లీస్ట్ ఒక సంస్థగా ఒక సొసైటీలో ఒకటి ఎదుగుదల వచ్చింది. మీలాంటి ఇంకా చాలా వచ్చినాయి. అంటే ఇటువంటి ఇంకా రావటానికి స్కోప్ ఉంది. అంతకుముందు ఏంటి మోనోపోలీగా ఉండేది. ఒక 5-6 ఛానల్స్, 5-6 ఛానల్స్ వాళ్ళు ఏం చెప్తే అదే, లేకపోతే వాళ్ళు ఏం పబ్లిష్ చేస్తే అదే. ఇప్పుడు మీ దగ్గర కొత్త ఐడియాస్ ఉన్నాయి, కొత్త ఇన్ఫర్మేషన్ మీరు పబ్లిక్ ఇవ్వాలనుకున్నారు అని ఇవ్వటానికి ఇప్పుడు ఆపర్చునిటీ వచ్చింది, టెక్నాలజీ వచ్చింది, ఎవరికైనా ఫ్రీగా వచ్చింది. అంటే మీరేం వేల కోట్లు లేకపోతే అన్ని స్పెండ్ చేయవసరం లేదు. మేబీ
అంటే ఏమంటున్నారు సార్ మీరు, టెక్నాలజీ వచ్చింది కాబట్టి జాబ్స్ పోవు, ఆ టెక్నాలజీ నేర్చుకుంటే ఇంకా జాబ్స్ పెరుగుతాయని చెప్తున్నారా?
అంటే రకరకాల ఆపర్చునిటీస్ వస్తాయి, న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి.
ఆపర్చునిటీస్ వస్తాయి,
అంటే టెక్నాలజీ అంటే ఎప్పుడు టెక్నాలజీని టెక్నాలజీగా చూడొద్దు. టెక్నాలజీ చుట్టూతో మన సమాజానికి ఏం ఉపయోగపడుతుంది అనేది చూడాల్సి వస్తుంది. ఇప్పుడు నేను ఏదైనా చదువుకోవాలనుకోండి, ఇప్పుడు నేర్చుకోవాలి, వెనకటికి ఇప్పటికి నాకు చాలా ఆపర్చునిటీ ఈ యూట్యూబ్స్ ద్వారా చాలా మెరుగైన ఆపర్చునిటీ ఉంది. ఇప్పుడు నేను ఒక సైన్స్లోనో లేకపోతే ఒక సొసైటీ గురించో లేకపోతే ఒక మన ఆహారం గురించో లేకపోతే ఏంటని చూస్తే అది రకరకాల ఒపీనియన్స్, రకరకాల డాక్టర్స్, నువ్వు ఇది చేయొద్దు, అది చేయొద్దు, ఇది తినొద్దు, ఈ రకమైన జబ్బు వస్తే ఈ రకంగా ఉంటుంది, నువ్వు ఈ రకమైన హ్యాబిట్స్ ఉండొద్దు. మేబీ నేను చూస్తున్న ఈ యూట్యూబ్ ఛానల్స్లోనే దగ్గర దగ్గర మేబీ 100 డాక్టర్స్.
అదే సార్, ఇప్పుడు మనం చేసే ఇంటర్వ్యూ కూడా అసలైన క్లారిటీ కావాలి మాకు.
అవును.
నిజంగా జాబ్స్ పోతాయా లేదా టెక్నాలజీ నేర్చుకుంటే జాబ్స్ ఉంటాయా, ఏంటి పరిస్థితి? లోకల్గా ఉండేటువంటి గ్రాడ్యుయేట్స్, టెక్నాలజీ గ్రాడ్యుయేట్స్ భవిత ఏంటి?
ఫండమెంటల్గా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సమాజం మొత్తం కూడా గ్లోబల్ విలేజ్ అయిపోయింది. నేను ఎక్కడికి కోసం ఎక్కడ నుంచైనా వర్క్ చేయొచ్చు. ఆల్మోస్ట్ కోవిడ్ నేర్పింది మనందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్.
అవును అవును.
అంటే అమెరికాలో వర్క్ను కూడా ఆంధ్రాలో ఒక పల్లెటూరులో కూర్చొని కనెక్టివిటీ ఉంటే చేయటం అనేది చేశారు. ఇంకా మనం ఏం దాన్ని ప్రూవ్ చేయవసరం లేదు, ఎవరో మాట్లాడవసరం లేదు. అటువంటి టెక్నాలజీ ఆల్రెడీ మనకు అందుబాటులో ఉంది. ఆ అందుబాటులో ఉన్న టెక్నాలజీ ఉన్నప్పుడు మన లోకల్ వాళ్ళకి జాబ్ వస్తుందా లేకపోతే ఇంకొకళ్ళకి జాబ్ వస్తుందా అనేది అసలు మాట్లాడటం అనేది నా ఒపీనియన్లో మీనింగ్లెస్. ఫండమెంటల్గా చూడాల్సింది ఏంటంటే మన వాళ్ళకి ఏ రకంగా మనం దాని నుంచి ఏమి అందిపుచ్చుకోవాలి ఫస్ట్ ఇష్యూ. మన గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, లేకపోతే ఇంకొకళ్ళు ఉన్నారు, లేకపోతే వైజాగ్ తీసుకుందాం ఫస్ట్, తర్వాత ఆంధ్ర తీసుకుందాం. వైజాగ్ ఎన్స్ ఏం చేయాలి, ఇప్పుడు వైజాగ్ ఎన్స్కి వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి? ఎప్పుడైతే ఒక సంస్థ, పెద్ద సంస్థ, ప్రపంచంలో పెద్ద సంస్థ మనకు వైజాగ్కి వచ్చినప్పుడు స్టాండర్డ్స్ పెరుగుతాయి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు లో స్టాండర్డ్స్లో వర్క్ చేయలేరు. ఎందుకని వర్క్ చేయలేరు అంటే స్టాండర్డ్ అంటే ఏదో డైమెన్షన్ కాదు. ఒక గూగుల్ లాంటి సంస్థ కంటిన్యూస్గా 24/7 ఆపరేషన్ ఆగకుండా పర్ఫెక్ట్ పని చేయాలి అంటే చాలా సిస్టమ్స్ పనిచేయాలి, చాలా పర్ఫెక్ట్గా పనిచేయాలి. ఒక నిమిషం లేటు లేకపోతే అటువంటివి కూడా ఉండవు. అన్నీ పర్ఫెక్ట్గా వర్క్ చేస్తే ఆ సిస్టమ్ పనిచేస్తుంది. అటువంటి సిస్టమ్స్ ఎట్లా పనిచేస్తాయి, అటువంటి నాలెడ్జ్ ఎట్లా ఉంటుంది, అటువంటి వాతావరణం ఎట్లా ఉంటుంది, ఆ కల్చర్ అంతా వైజాగ్కి వస్తుంది first. That's most important in my opinion. ఎప్పుడైతే ఆ కల్చర్ వచ్చిందో వర్క్ చేసే వాళ్ళంతా ఆ కల్చరల్గా వర్క్ చేయడం బిగిన్ చేశారో ఆటోమేటిక్గా మనం ఎదుగుతాం. కల్చర్ నుంచి బాగా ఎదగటం అనేది స్కోప్ వస్తుంది.
Very well said sir, correct.
అక్కడ ఆ ఇదిలో వాళ్ళు నేర్చుకోలేదనుకోండి, వైజాగ్లో ఉన్న వాళ్ళు మేము నేర్చుకోము, మేము ఇట్టాగే ఉంటాం అన్నారు అనుకోండి, అంటే ఆంధ్రాలో ఉన్న తతిమా వాళ్ళు వస్తారు అక్కడికి.
ఇంకెవరో హెల్ప్ చేయలేరు.
ఒక ఆంధ్ర వాళ్ళు కూడా మేము నేర్చుకోమన్నారు అనుకోండి, పక్క తమిళనాడు లేకపోతే ఒరిస్సా వాళ్ళు ఇంకొకళ్ళు వస్తారు.
అంటే దాని అర్థం వైజాగ్ వాళ్ళని తొక్కేసి వేరే రాష్ట్రాల వాళ్ళు వస్తున్నారని కాదు,
కాదు, అవును, అందరూ ఎదగాలి అంటే మనం మారాలి, మనం నేర్చుకోవాలి, మన కెపాసిటీ పెరగాలి, కేపబిలిటీస్ పెరగాలి, దాన్ని చేంజ్ తీసుకురాగలగాలి.
ఎదగాలి, మారాలి.
కొత్తది నేర్చుకునే ఆలోచన మనలో ఉండాలి. నేను ఎదగాలి అనేది ఉండాలి. నేను ఎదగాలి అనేది లేనప్పుడు మీరు నేర్చుకోలేరు. నేను అంతకుముందు ఇట్లాగే ఉంది, నాకు సరిపోతుంది, ఇదే బాగానే ఉందిలే అనే ఒక ఆలోచనలో ఉన్నప్పుడు ఎవరు ఎదగలేరు.